Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS.
Gambhiraopet మండలంలో గరీబులు, పేద ప్రజలు ఎంతో మంది బలైతున్నా, ఎంతో మంది ఆవేదన పడుతున్నా, కానీ ఎక్కడ కూడా ఎవ్వరి బాధలు ప్రభుత్వానికి తెలిసేవి కాదు. కానీ ఇప్పటి నుండి ఒక వేదిక ప్రజల కోసం. ఈ క్లబ్ విలేకరులది కాదు, ప్రజలది. ఇది ప్రజలకు సంబంధించిన ప్రెస్ క్లబ్. ఎవరైనా రావచ్చు, పేద ధనిక తేడా లేకుండా ఎవరికి అన్యాయం జరిగితే వాళ్ళు ఇక్కడికి వచ్చి మాట్లాడచ్చు. ఎలాంటి అన్యాయం జరిగింది, ఎవరు దగా చేసిండ్రు, ఎక్కడ అన్యాయం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి ప్రభుత్వము, ప్రజలు, విలేకరులు, అలాంటి విలేకరులు మధ్యన ఒక వారధిగా పనిచేస్తారు, ప్రజల కోసం పనిచేస్తారు. ప్రజలకు పత్రిక స్వేచ్ఛలు కావాలంటూ ప్రతి క్షణం వారు కష్టపడుతూ వార్తలు సేకరిస్తూ ప్రభుత్వానికి చేరవేస్తారు. అలాంటి విలేకరులు ప్రతి క్షణం ప్రజల పక్షాన ఉంటారు. అలాంటి గంభీరావుపేట మండలంలో అలాంటి పత్రికా స్వేచ్ఛ భాగంలో ప్రెస్ క్లబ్ గౌరవ అబ్దుల్ రహీం గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుగుతుంది.